అందరికీ నమస్కారం. నా పేరు మల్లాడి రాజు. నేను సావిత్రినగర్ యువత అధ్యక్షుని మాట్లాడుతున్నాను. మరి ఈరోజు ఒక సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అదేంటంటే రీజెన్సీ ఫ్యాక్టరీ పునర్ప్రారంభానికి సన్నాహాలు అని ఒక హెడ్డింగ్తో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇందులో విషయం ఏంటంటే, పన్నెండేళ్లుగా మూతపడిన రీజెన్సీ ఫ్యాక్టరీని తెరిచి మరి యానం నియోజకవర్గంలో ఉన్న వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి జి.ఎన్ నాయుడు గారు కృషి చేస్తున్నట్టుగా మరి ఒకటి రావడం, అంతేకాకుండా ఈ జి.ఎన్ నాయుడు గారు రీజెన్సీ ఫ్యాక్టరీని తెరవడానికి ఎవరైతే ఆటంకాలు సృష్టిస్తున్నారో వారందరి పేర్లు కూడా అతి త్వరలోనే బహిర్గతం చేస్తానని ఇంకొకటి రాయడం జరిగింది. అంతేకాకుండా రీజెన్సీ ఫ్యాక్టరీని పునర్నిర్మాణం చేయడానికి ఇరవై ఐదు మే ఇరవై ఐదు కోట్ల మేర పెట్టుబడి పెట్టి మరి ఫ్యాక్టరీని అందుబాటులోకి తీసుకొస్తారని జి.ఎన్ నాయుడు గారు తెలిపారని ఈ యొక్క న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అంతేకాకుండా యానం శాసనసభ్యులు గొల్లపల్లి అశోక్ గారు ఒక అందులో ఒక ప్రకటన కూడా ఇచ్చినట్టుగా రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న ఒక వ్యక్తి మరి యానం అభివృద్ధి సంక్షేమానికి అడ్డు తగులుతున్నారని, ఈయనకి అతి త్వరలోనే యానం నియోజకవర్గంలోని ప్రజలు తగిన బుద్ధి చెబుతారని మరి రాయడం జరిగింది. వెంటనే ఈరోజు దానికి స్పందిస్తూ డాక్టర్ జి.ఎన్ నాయుడు గారు రీజెన్సీ సిరామిక్స్ ఫ్యాక్టరీ అధినేత ఒక పత్రికా ప్రకటనని విడుదల చేయడం జరిగింది. అది ఏంటంటే, నిన్న యానం శాసనసభ్యులు గొల్లపల్లి అశోక్ గారు మరి నన్ను కలవడం జరిగింది. అయితే ఎవరైతే కార్మికులు ఉన్నారో, రీజెన్సీ కార్మికులు ఉన్నారో వారికి ఇల్లు పట్టాలు ఇచ్చే అంశంపై మేమిద్దరం చర్చించుకోవడం జరిగింది. అంతే తప్ప వేరే విషయాలు ఏమీ మేము మాట్లాడలేదు. అంతేకాకుండా ఈ యానం నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు ఎన్నో కలిగించి మరి సేవా కార్యక్రమాలని చేసిన వ్యక్తిని మరి నన్ను ఎటువంటి రాజకీయాల్లోకి రావద్దు, అంతేకాకుండా ఎటువంటి గొడవలు సృష్టించొద్దు అని ఒక ప్రకటనని ఆయన ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. అంటే మనం ఇక్కడ ఒక ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మరి జి.ఎన్ నాయుడు గారు ఎటువంటి వ్యాఖ్యలు మరి ఆయనతో మాట్లాడకపోయినా, మరి రీజెన్సీ ఫ్యాక్టరీ పునర్ప్రారంభం కోసం మాట్లాడకపోయినా కానీ మరి మాట్లాడినట్టుగా మరి లేనిపోని విషయాలన్నింటిలో కూడా పత్రికలో వేయించడం మరి ఎంతవరకు సమంజసమని నేను ఈరోజు MLA గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు ఒక శాసనసభ్యునిగా ఉండి మరి ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా మీరు పత్రికలో వేయించారంటే మరి మీ యొక్క మాటలు ఏ విధంగా ఉన్నాయి మరి అనేది మాకు అర్థమవుతూ ఉంది. మరి దయచేసి ఇప్పటికైనా ఈ గడిచిన మూడున్నర సంవత్సరాల్లో మరి యానం నియోజకవర్గానికి మీరు ఏం చేశారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోయినా కానీ మరి అన్నీ నేనే చేశాను, మరి సీఎంని కలిశాను, సెక్రటరీని కలిశాను, అండర్ సెక్రటరీని కలిశాను, ఫిషరీస్ మినిస్టర్ని కలిశాను, హోమ్ మినిస్టర్ని కలిశానని, మరి స్పీకర్ని కలిశానని అనేక రకాలుగా మీరు అనేక టైంలో నేను యానం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నానని తెలియజేసి తెలియజేయడం జరిగింది. మరంటే ఈ యొక్క ప్రకటనను చూసే మాకు అర్థమవుతుంది మీరన్నీ కూడా అవాస్తవాలని వాస్తవాలు చేస్తున్నారని మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏ విధమైన సమస్యపై మీరు పోరాడిన దాఖలాలు లేవు, దానిపై స్పందించిన దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే మరి యానం నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా అటు ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా ఎప్పటికప్పుడు మల్లాడి కృష్ణారావు గారు మాత్రమే స్పందిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరి ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా ఏ అధికారిని కలిసినా మరి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చినా దాని మీద మాత్రమే వాస్తవాలు మాత్రమే తెలియచేసేవారు. కానీ మీరు మరి మీరు మాట్లాడిన మాటలు వేరు, మీరు సోషల్ మీడియాలో పెట్టే వీడియోలు కానీ పోస్టులు కానీ లేదంటే సమాచారం కానీ తేడా ఉంటుందని మీరు ఒకసారి మీరు గమనించాలి. ఈ మూడున్నర సంవత్సరాల నుండి యానం నియోజకవర్గంలో ఎక్కడా కూడా మీరు రూపాయి పని కూడా పని పనిచేయలేదు. ఎందుకంటే ఎన్నో సిఎస్ఆర్ నిధులు కానీ, తర్వాత డెవలప్మెంట్ ఫండ్కి సంబంధించిన నిధులు కానీ మరి వందలాది కోట్లు మనకి వచ్చేవి. ఏదైతే రెండు వేల ఇరవై సంవత్సరంలో డిసెంబర్లో సిఎస్ఆర్ కమిటీ నిర్ణయం తీసుకుందో మరి ఆ కమిటీకి సంబంధించినటువంటి ఆ పనులకు సంబంధించినటువంటి నిధులు కూడా మరి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఐదో తారీఖున ఓఎన్జీసీ అనే సంస్థ మరి ప్రభుత్వ అకౌంట్లో జమ చేయడం జరిగింది. అయినా కానీ రెండు వేల అంటే రెండు సంవత్సరాల క్రితమే ఈ నిధులు వచ్చినా కానీ ఇప్పటి వరకు మీరు వాటిని మరి ఖర్చు చేయకుండా మరి కాలయాపన చేయడం వలన మరి అభివృద్ధి మీరు ఆప్ చేస్తున్నారా లేకపోతే మల్లాడి కృష్ణారావు గారు ఆప్ చేస్తున్నారా అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల క్రితమే ఫండ్ ఉన్నా కానీ మీరు ఇప్పటికి కూడా పనులు మొదలు పెట్టగలేని కారణంగానే మొన్న మల్లాడి కృష్ణారావు గారు ఐదు వర్కులకి పనులు మొదలు పెట్టడం జరిగింది. మరి అంటే మీరు ఒక శాసనసభ్యునిగా ఉన్నా కానీ మీ అసమర్థత వల్ల, మీ చేతగానితనం వల్ల మరి ఈరోజు యానం ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఏవైతే సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయో ఈ సిఎస్ఆర్ ఫండ్లోనే మా గ్రామానికి చెందిన చెందినటువంటి కొన్ని సమస్యలపై కూడా మరి ఓఎన్జీసీ నిధులు వారు కూడా విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మాకు సావిత్రినగర్ గ్రామానికి చెందినటువంటి బరియల్ గ్రౌండ్కి మరి ఇరవై లక్షల రూపాయలు ఈ సిఎస్ఆర్ ఫండ్స్లో ఓఎన్జీసీ సంస్థ రిలీజ్ చేసింది. ఈ రెండున్నర సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికీ కూడా మీరు ఒక రూపాయితో కూడా పని మొదలెట్టకపోవడం చాలా బాధాకరమైన విషయం. దయచేసి మీరు యానం అభివృద్ధి కోసం యానం నియోజకవర్గంలో ఉన్న ప్రజల సమస్యలపై పోరాడండి, ప్రజలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. అంతే తప్ప మీరు లేనిపోని కళ్ళబుళ్ళ మాటలు చెప్పి ఇప్పటికే మూడున్నర సంవత్సరాలు గడిచిపోయినాయి. మరి ఈ సంవత్సరన్నర టైంలో కూడా మీరు ఇటువంటి వాస్తవాలు అవాస్తవాలు చేసి, అవాస్తవాలను వాస్తవాలు చేసి లేనిపోని మాటలన్నీ కూడా పత్రికల్లోనూ వీడియోల్లోనూ వాట్సాప్లోనూ పెట్టే కంటే మరి ప్రజాపాలనపై శ్రద్ధ పెట్టాలని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను.